నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో వైఎస్ భారతీరెడ్డికి బిగ్ షాక్ ఇచ్చారు ys sunitha reddy గారు. మరి ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో సంచలనంగా మారినటువంటి ఈ హత్య కేసు అనేటువంటి అంశం లేదా దీని దర్యాప్తు అనేటువంటిది ఒక జీడిపాకం సాగినట్లుగానే సాగుతూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఈ హత్యనైతే గనక తనకి అనుకూలంగా మలుచుకుని రాజకీయ లబ్ధి పొందాడు. ఆనాడు CBI విచారణ కావాలి అని చెప్పి కోరాడు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత CBI విచారణ అక్కర్లేదు అంటూ కోర్టులో వేసినటువంటి పిటిషన్ని వెనక్కి తీసుకోవడమే కాకుండా ఒక నామమాత్రపు సిట్టుని మాత్రమే ఏర్పాటు చేశాడు. ఆ సిట్టు దర్యాప్తు సాగుతున్నటువంటి వైనం చూసి సునీతారెడ్డి గారికి అనేక అనుమానాలు వచ్చినాయి. దీంతో ఆవిడ మళ్ళీ Supreme Court ను ఆశ్రయించారు. ఈ సందర్భంగా అసలు Supreme Court ను ఆశ్రయించినటువంటి క్రమంలో కావచ్చు, లేదా ఈ హత్య కేసు పైన సునీతారెడ్డి గారు పోరాటం చేస్తున్నటువంటి సమయంలో అనేక కీలక పరిణామాలు మనం చూసాం. ఆ అంశాలన్నీ కూడా మీడియా సమావేశాలు పెట్టి మరీ సునీతారెడ్డి గారే బహిర్గతం చేశారు. ప్రధానంగా అవినాష్ రెడ్డి పాత్ర ఉంది అని CBI ఎస్టాబ్లిష్ చేసినటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ ఏముంది అవినాష్ రెడ్డి మీద నువ్వు కేసు పెడితే అతను పోయి బీజేపీలో చేరతాడు, ఏముంది నా మీద కేసు పెడితే ఇప్పటి వరకు నా మీద పదకొండు ఉన్నాయి, ఇది పన్నెండోది అవుతుంది అని చెప్పి ఆ హత్యను అసలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో అంతలా ఓన్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి అసలు కూరలో కరివేపాకును తీసి పారేసినంత తేలిగ్గా తీసి పారేసినటువంటి వైనం కూడా ఆవిడ్ని ఒక ఇంత షాక్కి గురి చేసిందనే చెప్పుకోవచ్చు. ఇక అదే సమయంలో వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయినటువంటి సమయంలో వైఎస్ భారతీరెడ్డి గారు కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, అలాగే ఇంకొంతమంది మరి సునీతారెడ్డి గారిని కలిసి ఆవిడతోటి మాట్లాడించినటువంటి మాటలు అనేటువంటివి కూడా ఆవిడ బయట పెట్టిన తర్వాత, అరే ఈ హత్య వెనకాతల ఇంత జరిగిందా, ఈ హత్య పైన ఇంత తతంగా నడిచిందా అని చెప్పేసని ప్రజలందరికీ కూడా అసలు వాస్తవాలు ఏమిటి అనేటువంటిది అందరికీ అర్థమైపోయింది, తేట తెల్లమైనవి. కాకపోతే దర్యాప్తు అనేటువంటిది ఒక లాజికల్ ఎండింగ్కి రావాలి కదా. మరి ఒక కన్క్లూజన్కి వచ్చిన తర్వాతే న్యాయస్థానాలు కూడా కేవలం ఏదో ఊహాజనికంగానో లేదంటే గనక ఏదో మామూలుగా మాట మాత్రానికో వాటిని ఆధారం చేసుకుని న్యాయస్థానాలు తీర్పులు ఇవ్వవు. కాబట్టి వాళ్ళకి న్యాయస్థానాలకి ఖచ్చితంగా కావాల్సింది ఏమిటి? సాక్ష్యాలు, ఆధారాలు కావాలి. అలాగే నిందితులు ఎవరు, వాళ్ళు దోషులుగా నిరూపించడానికి కావాల్సినటువంటి ఎవిడెన్స్ ఏముంది అనేటువంటిది దర్యాప్తు సంస్థలు న్యాయస్థానం ముందర పెట్టాలి. వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఆ సాక్ష్యాలు, ఆ ఆధారాలు, ఆ ఎవిడెన్స్లు అనేటువంటిదే న్యాయస్థానం ముందర పెట్టడానికి జరగాల్సినటువంటి దర్యాప్తు, అంటే ఆ విచారణ ఏదైతే ఉందో ఆ విచారణ జీడిపాకం సాగినట్లుగా సాగుతూనే వస్తూ ఉంది గడిచిన ఆరేళ్లగా కూడా. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మాత్రం తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని అడ్డేసి ఈ కేసు దర్యాప్తు ముందుకు సాగనీయకుండా అనేకమైనటువంటి ఏవైతే కనుక జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేశాడు, ఆ కుట్రలు ఆ రకంగా పారించాడు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా సరే, ఎందుకంటే ముఖ్యంగా కడప జిల్లా, అందులోనూ పులివెందుల ప్రాంతం, వైఎస్ కుటుంబాన్ని అభిమానించేటువంటి వాళ్ళు కొంతమంది ఎక్కడో దగ్గర ఉంటారు కదా, అందులోనూ వైఎస్ వివేకానందరెడ్డి గారి వ్యవహార శైలి ఆయన్ని ఎరిగినటువంటి వాళ్ళు ఎస్ ఆయన హత్యకు గల కారణం ఏమిటి, ఎవరు హంతకులు, అసలు ఆ హత్య వెనకాతలు ఉన్నటువంటి కుట్రకోణం ఏమిటి అనేటువంటిది కనీసం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డేసి ఈ కేసు దర్యాప్తు ముందుకు సాగనివ్వలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా అది వేగవంతం అవుతుందేమో అని చెప్పి ఆశించారు. అయితే కేసు అనేటువంటిది CBI చేతిలో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కేవలం అందులో ఇంప్లీడ్ అవ్వగలదు. ఎందుకంటే Supreme Court లో ఈ కేసుకు సంబంధించి అనేక పిటిషన్లు ఉన్నాయి, అవి విచారణ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం CBI నుంచి మాకు ఇచ్చేయండి కేసు అని చెప్పి తీసుకుని దర్యాప్తు చేసేటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఉంటాయి. అయితే ప్రధానంగా ఈ హత్య కేసుకు సంబంధించి సునీతారెడ్డి గారు మొదటి నుంచి ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఈ కేసుకు సంబంధించి తన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తనకి జరిగినటువంటి అన్యాయం మొత్తం ప్రపంచమంతా చూసింది, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. అలాగే ఈ రోజున కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, ఈ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారు లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా వాస్తవాలు ఏమిటి అనేటువంటి తెలుసు కదా. ఆ రోజున వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయినప్పుడు మొదట గుండెపోటు అని చెప్పారు. ఆ తర్వాత గొడ్డలి పోటు అని తేలేటప్పటికీ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఇంత పెద్ద కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షి పేపర్లో అంత పెద్ద కథనం రాసుకొచ్చారు. నిజంగా సునీతారెడ్డి గారిని కూడా నమ్మబలికారు. ఆ రోజున ఆవిడ కూడా నమ్మారు. కానీ ఈ రోజున వాస్తవాలన్నీ కళ్ళ ముందర కనిపిస్తూ ఉంటే ఆవిడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, అలాగే హోంమంత్రి అనిత గారిని కలిశారు. తన తండ్రి చావు అనేటువంటి అంశంలో తనకి న్యాయం జరగాలి, తాను చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు ఇవ్వాలి అని చెప్పేసి అని కోరారు. అదే క్రమంలో ఏదైతే కనుక Supreme Court లో కూడా దీనిపైన సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్లు ఉన్నాయి కదా, ఆ పిటిషన్లో ఒక పిటిషన్ ఇటీవల న్యాయస్థానంలో విచారణకు రావటం, మరి ఆ క్రమంలో ఏదైతే CBI ని మరి న్యాయస్థానం Supreme Court కూడా కొన్ని ప్రశ్నలు వేయటం, మీ దర్యాప్తు ముగిసిందా, ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉందా అని, దానికి CBI సమాధానం ఇస్తూ మీరు నిర్ణీత సమయంలో ఈ కేసు దర్యాప్తు పూర్తి చేయాలి అని చెప్పి మీరు చెప్పారు కాబట్టి మా సైడ్ నుంచి అయితే మాత్రం దర్యాప్తు ముగిసింది అని చెప్పి CBI వాళ్ళు చెప్పటం. మరి అదే క్రమంలో సునీతారెడ్డి గారు లేదు లేదు, CBI కేవలం అరవై శాతమో యాభై శాతమో మాత్రమే దర్యాప్తు చేసింది, ఇంకా యాభై శాతం నలభై శాతం దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇంకా దర్యాప్తు కొనసాగించాలి అని చెప్పి ఆదేశించండి అని చెప్పి Supreme Court ని కోరారు సునీతారెడ్డి గారు. ఆ సమయంలో Supreme Court కూడా సునీతారెడ్డి గారి వాదనలు విన్న తర్వాత ఒక పని చేయండి, మీరు ట్రయల్ కోర్టు అంటే CBI కోర్టుకి వెళ్ళండి, CBI కోర్టులోనే ఒక రెండు వారాల సమయం ఇస్తున్నాం మీకు, ఒక పిటిషన్ దాఖలు చేయండి, ఆ పిటిషన్లో దర్యాప్తు కొనసాగించాలా లేదా అనేటువంటిది ట్రయల్ కోర్టు దర్యాప్తు చేస్తుంది, విచారణ చేస్తుంది, అవసరం అనుకుంటే ఎస్ కొనసాగించాలి దర్యాప్తు అంటే ట్రయల్ కోర్టే ఆదేశాలు జారీ చేస్తుంది. కాబట్టి ఆ విచారణ చేయడానికి వాళ్లకు ఒక ఎనిమిది వారాల సమయం ఇస్తాం, పిటిషన్ వేయడానికి మీకు రెండు వారాల సమయం, ఆ పిటిషన్ని విచారణ చేయడానికి వాళ్ళకు ఒక ఎనిమిది వారాల సమయం ఇస్తాం, కాబట్టి ట్రయల్ కోర్టుకి వెళ్ళండి అని పంపించారు. ఈ క్రమంలో మరి CBI కోర్టులో సునీతారెడ్డి గారు తాజాగా ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్లో కూడా కొన్ని సంచలనమైనటువంటి అంశాలు అయితే కనుక ఆవిడ పేర్కొన్నారు. ప్రధానంగా ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారి పేరుని ప్రస్తావించారు సునీతారెడ్డి గారు. భారతీరెడ్డి గారికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈ రోజున CBI దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి CBI దర్యాప్తు ఇంకా కొనసాగించాలి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో అని చెప్పి ఆ పిటిషన్లో ఆవిడ పేర్కొన్నారు ఒక అంశం. మరి ఏమిటి భారతీరెడ్డి గారి పాత్ర, దానిపైన ఏం విచారణ జరగాలి అని చెప్పి సునీతారెడ్డి గారు కోరుతా ఉన్నారు అంటే, అందరికీ తెలిసిందే, CBI దర్యాప్తు చేస్తున్నటువంటి సమయంలో Ajay Kallam రెడ్డి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సలహాదారుగా కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహించినటువంటి Ajay Kallam రెడ్డిని కూడా విచారణకు పిలిచారు. ఆయన స్టేట్మెంట్ని కూడా CBI వాళ్ళు రికార్డ్ చేశారు. ఆయన స్టేట్మెంట్ ఇచ్చేటువంటి క్రమంలో ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి? ఏదైతే వివేకానందరెడ్డి గారు చనిపోయినటువంటి రోజున తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి, అలాగే Ajay Kallam రెడ్డి, విజయసాయి రెడ్డి, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు వీళ్ళంతా కూడా లోటస్ పాండ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నివాసంలో ఉన్నారు. అక్కడ మేనిఫెస్టో కమిటీ మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ సమయంలో ఓ వ్యక్తి, ఎవరు, భారతీరెడ్డి గారి పిఏ, ఒక ఫోన్ పట్టుకుని వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఆ ఫోన్ మాట్లాడడానికి అని పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళి ఫోన్ మాట్లాడి కిందకు వచ్చిన తర్వాత చిన్నానా is no more అని చెప్పి చెప్పాడు. ఆ ఫోన్ ఎవరిది? భారతీరెడ్డి గారిది. తెచ్చింది ఎవరు? భారతీరెడ్డి గారి పిఏ. అంటే భారతీరెడ్డి గారికి ఆ సమయంలో ఫోన్ చేసింది ఎవరు? ఆ ఫోన్ చేసినటువంటి వాళ్ళు ఆవిడకి ఏం చెప్పారు? అలాగే ఆ ఫోన్లో జగన్మోహన్ రెడ్డి ఎవరితో మాట్లాడాడు? ఈ దిశగా కూడా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి భారతీరెడ్డి గారిని కూడా విచారించాలి అని చెప్పేసని ఆదేశాలు జారీ చేయండి, CBI ఆ ఈ దిశగా కూడా విచారణ చేసే విధంగా దర్యాప్తు కొనసాగించేలాగా ఆదేశించండి అని చెప్పి ఒక అంశాన్ని ఆవిడ పేర్కొన్నారు. రెండో అంశం చూస్తే, ఈ కేసులో సాక్షులను ప్రభావితం చేస్తా ఉన్నారు, సాక్షులను భయభ్రాంతులకి గురి చేస్తా ఉన్నారు. ఒకవైపున ఏ ఫోర్గా ఉండి అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి అతని పైన దాడి చేశారు, అతని కుటుంబ సభ్యులపైన దాడి చేశారు, అతన్ని ప్రలోభ పెట్టాలని చెప్పి కుట్రలు పన్నారు. అంతేకాకుండా ఏదైతే కనుక దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉన్నాడో అతని కుమారుడు చైతన్యారెడ్డి జైల్లో దస్తగిరి ఉంటే నేరుగా జైల్లో వెళ్ళి కలిసి అతన్ని ఇరవై కోట్ల రూపాయలు ఇస్తాము అని చెప్పి ప్రలోభ పెట్టినట్టుగా దస్తగిరే నేరుగా ఆయన మీడియా ముందు చెప్పాడు బహిరంగంగా. మరి ఈ క్రమంలో అసలు సాక్షులను ప్రభావితం చేయడం కావచ్చు, సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఆ కోణంలో కూడా ఈ రోజున CBI దర్యాప్తు చేసి చైతన్యారెడ్డిని, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యారెడ్డిని కూడా ఈ రోజున CBI వాళ్ళు విచారణ చేయాలి. అతను జైలుకి ఆ రోజు ఎందుకు వెళ్ళాడు, ఏ రకంగా అతనికి అనుమతి లభించింది, ఆనాటి ప్రభుత్వ పెద్దల ప్రమేయం కూడా ఏ రకంగా ఉంది ఈ కేసులో, పోలీసులు కూడా ఏ రకంగా సహకరించారు ఈ కేసు నీరు గారిపోవడానికి, ఈ అంశాలన్నిటిపైన కూడా దర్యాప్తు జరగాలి. కాబట్టి ఆ దిశగా కూడా దర్యాప్తు చేసే విధంగా ఆదేశాలు జారీ చేయండి అని చెప్పి సునీతారెడ్డి గారు కోరారు. అదే సమయంలో చూస్తే ఏదైతే గనక అసలు మొట్టమొదటగా వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయారు అని చెప్పి ఫిర్యాదు చేసింది ఎవరు? అప్పట్లో వైఎస్ వివేకానందరెడ్డి గారు పిఏగా పనిచేసినటువంటి కృష్ణారెడ్డి. మరి అదే కృష్ణారెడ్డి తర్వాతి రోజుల్లో సునీతారెడ్డి గారి పైన, సునీతారెడ్డి గారి భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారి పైన, అలాగే ఏదైతే CBI ఎస్పీగా ఆనాడు పనిచేసినటువంటి రామ్ సింగ్ గారి పైన కూడా వాళ్ళు వేధిస్తున్నారు అని చెప్పేసి అని కేసులు పెట్టాడు. అంతేకాకుండా ఏదైతే పిఏ కృష్ణారెడ్డిని విచారించాల్సినటువంటి పోలీసులు ఎక్కడ విచారణ చేశారు? ఆయన పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి విచారణ చేశారా? హత్య ఏ రకంగా జరిగింది, లేదంటే ఏం జరిగింది అసలు ఆ విషయంలో మీరు ఏ రకంగా ఫిర్యాదు చేశారు అనేటువంటి అంశాలపైన లేదు, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయలేదు. ఇదంతా కూడా ఏమిటి అంటే ఒక పోలీస్ అధికారి ఇంట్లో విచారణ చేశారు. అదేమిటి? ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి, ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తిని చట్టపరంగా విచారణ చేయాలంటే పోలీస్ స్టేషన్లలో లేదా ప్రభుత్వ కార్యాలయాల్లో అక్కడ కదా విచారణ చేయాల్సింది. ఎవరో పోలీస్ అధికారి ఇంట్లో పెట్టి విచారణ చేయడము అంటే ఇదంతా కూడా కేసుని పూర్తిగా తారుమారు చేసేటువంటి కుట్ర. ఈ కుట్ర అంతా కూడా నడిపించింది వెనకుండి అవినాష్ రెడ్డి. కాబట్టి అవినాష్ రెడ్డికి ఇచ్చినటువంటి బెయిల్ని కూడా రద్దు చేయాలి, ఆయన కూడా వెంటనే అదుపులోకి తీసుకుని విచారణ చేయాలి. అలాగే ఆ పోలీస్ అధికారి ఎవరైతే తనింట్లో విచారణ జరిపాడో అసలు విచారణాధికారి కాదు విచారణ చేసింది, ఇంకెవరో కింద స్థాయి అధికారితోటి విచారణ జరిపించారు. అదంతా కూడా ఏంటి అంటే అధికారం చేతిలో ఉంది కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు వాళ్ళ ఆదేశాలతోటే ఈ రకంగా కేసు మొత్తం తారుమారు చేసేటువంటి కుట్ర జరిగింది. కాబట్టి అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయడంతో పాటుగా ఈ కేసు అనేటువంటిది దర్యాప్తు కొనసాగించాలి. CBI ఇప్పటి వరకు చేసినటువంటి దర్యాప్తు కేవలం అరవై శాతమే ఉంది. ఇంకా నలభై శాతం దర్యాప్తు అనేటువంటిది చేస్తేనే అనేక కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా బయటకి వస్తాయి. అసలు భారతీరెడ్డి గారికి ఫోన్ ఎవరు చేశారు, ఆ ఫోన్లో ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి పైకి వెళ్ళి అసలు బాహ్య ప్రపంచానికి ఆరు పావుకి తెలిస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అని, మరి నాలుగున్నరకే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చిన్నాన్న is no more అని ఎలా చెప్పారు? కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కూడా విచారణ చేయాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలో CBI మా దర్యాప్తు ముగిసింది అని చెప్తే ఎలా సరిపోతుంది? న్యాయం ఎక్కడ జరుగుతుంది? కాబట్టి CBI దర్యాప్తు ఇంకా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి ఈ పిటిషన్ని విచారించేటువంటి న్యాయస్థానం ఈ అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని ఖచ్చితంగా మాకు న్యాయం జరిగే విధంగా ఈ కేసులో వాస్తవాలు బయటకి రావాలి, కుట్ర కోణం ఏమిటి అనేటువంటిది బహిర్గతం కావాలి, అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేటువంటిది అంతా కూడా బయటకు వచ్చి దోషులకు శిక్ష పడితేనే నా తండ్రి చావుకి ఏదైనా కూడా ఒక లాజికల్ కన్క్లూజన్ వస్తుంది, ఈ హత్య వెనకాతలు ఉన్నటువంటి కుట్ర బయటపడాల్సినటువంటి అవసరం ఉంది అంటూ ఆవిడ వేసినటువంటి పిటిషన్ పైన నిన్న కోర్టులో విచారణ జరిగింది. కోర్టు సునీతారెడ్డి గారి వాదనలు విన్న తర్వాత తమ తీర్పు అనేటువంటిది రిజర్వ్ చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అయితే గనక ఆ తీర్పుని వెలువడిస్తాము అని చెప్పి CBI కోర్టు కూడా చెప్పింది. సునీతారెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వేసినటువంటి పిటిషన్ కావచ్చు, ఆ పిటిషన్లో ఆవిడ పేర్కొన్నటువంటి అంశాలు అన్నీ చూస్తే మాత్రం ఖచ్చితంగా CBI కోర్టు అనేటువంటిది కూడా CBI దర్యాప్తు కొనసాగించేటువంటి ఆవశ్యకత ఉంది అనేటువంటి కోణంలోనే తీర్పిచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదే క్రమంలో ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని CBI కూడా కోరింది కాబట్టి గతంలో ఆ దిశగానే Supreme Court లో ఆల్రెడీ ఈ పిటిషన్ అనేటువంటిది పెండింగ్లో ఉంది కాబట్టి ట్రయల్ కోర్టు కూడా సిఫార్సు చేసేటువంటి అవకాశం ఉంది. అంటే అవినాష్ రెడ్డి బెయిల్ కూడా రద్దయ్యేటువంటి అవకాశంతో పాటు ఈ కేసులో జగన్మోహన్ రెడ్డికి భారతీరెడ్డి మెడకి కూడా ఉచ్చు బిగియబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో చోటు చేసుకున్నటువంటి ఈ కీలక పరిణామం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.